దేశ రక్షణలో ప్రాణాలకు తెగించి సాహసం, చరిత్రలో తొలిసారి తెలుగోడికి కీర్తి చక్ర సెల్యూట్ మేజర్ నాయుడు. Police commissioner doctor Shankhabrata Bagchi. National Institute of Fire and Safety, Shri Vriksha విద్యాసంస్థ, మాలతాంబ విద్యానికేతన్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో కార్షెడ్ కూడలిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం దరి వృక్ష జూనియర్ కాలేజ్ ప్రాంగణంలో కీర్తి చక్ర బిరుదాంకితులు మేజర్ రామ్ గోపాల్ నాయుడుకు ముఖ్య అతిథులుగా హాజరై నగర police commissioner doctor Shankhabrata Bagchi I P S చేతుల మీదుగా ఘన సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ ఉత్తరాంధ్ర జిల్లా శ్రీకాకుళంకు చెందిన తెలుగు ఆర్మీ మేజర్ మల్లా రామ్ గోపాల్ నాయుడు సాహసానికి దేశం ఫిదా అయ్యారని, డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారత చరిత్రలో ఆయన కీర్తి చక్ర అందుకు తొలి తెలుగు వ్యక్తిగా నిలిచారు. జమ్మూలో ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టి దేశానికి కాపాడిన రామ్ గోపాల్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పురస్కారంతో సత్కరించారని తెలియజేశారు.
వేదిక అలంకరించిన కీర్తి చక్ర విజేత శ్రీ రామ్ గోపాల్ నాయుడు, మేజర్ రామ్ గోపాల్ నాయుడు గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి రామ్ గోపాల్ మేజర్ రామ్ గోపాల్ నాయుడు గారి ఫ్యామిలీ మెంబర్స్కి, పాత్రికేయులకు అండ్ ప్రియమైన స్టూడెంట్స్ అందరికీ, ఫ్యాకల్టీ, స్టాఫ్, ఈ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన అందరికీ నమస్కారాలు. ఈరోజు మేజర్ రామ్ గోపాల్ నాయుడు గారికి కీర్తి చక్ర రావడం మన అందరికీ గర్వకారణం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం నేను నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్లో పనిచేశాము. ఇక్కడ నాగాలాండ్లో, మణిపూర్లో. ఇక్కడ వైజాగ్లో మనకు పొద్దున టిఫిన్ పెడతారండి. ఇడ్లీ, వడ, దోశ, రకరకాల ఐటమ్స్. మధ్యాహ్నం మనం అన్నం తింటాం, పప్పు, చారు, కూర, రకరకాల ఐటమ్స్, పెరుగు తింటాం. రాత్రి పూట కూడా అన్నం తింటాం, వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ తింటాం. ఇప్పుడు ప్రతిరోజు ఒకే ఐటమ్ మీరు తింటారండి? ప్రతిరోజు వేరే వేరే ఐటమ్స్ తింటాం కదా మనం అందరం.
ఆ ఆర్మీ ఆర్మ్ ఫోర్సెస్ వాళ్ళు ఫ్రంటియర్లో ఉన్నామా, మేము ఆ రోజు కళ్ళకు చూసాము. పొద్దున బ్రేక్ఫాస్ట్ ఒక ఫ్రోజన్ ఐటెం, అది టేస్ట్ ఏం లేదు, అదే బ్రేక్ఫాస్ట్. మధ్యాహ్నం కూడా ఫ్రోజన్ ఐటెం, టేస్ట్ ఏం లేదు. రాత్రి కూడా ఫ్రోజన్ ఐటెం, ఎటువంటి టేస్ట్ లేదు. ఎన్ని రోజులు మేము అక్కడ పనిచేసాము, అటువంటి బ్రేక్ఫాస్ట్, అటువంటి భోజనం, లంచ్, అటువంటి డిన్నర్. హెల్త్ ప్రాబ్లం ఉంటే హాస్పిటల్ చాలా దూరం. ప్రతిరోజు అక్కడ ఉండడం అంటే ప్రతిరోజు అన్ని విధంగా ఫెసిలిటీస్ లేకుండా బతకడం. ప్రతిరోజు అవతల వైపు నుండి నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్లో ఆ ప్రాబ్లం లేదు, కానీ మన వెస్టర్న్ ఫ్రంటియర్ చూస్తే కాశ్మీర్ నుండి గుజరాత్ వరకు అవతల వైపు నుండి ఎప్పుడు ఫైరింగ్ వస్తుందో మనకు తెలియదు. సో మన సైనికులు ఆ పరిస్థితిలో ప్రతిరోజు రాత్రి పగలు సొంత స్వార్థం ఆలోచించకుండా, సొంత కంఫర్ట్ ఆలోచించకుండా మన కోసం పనిచేస్తారండి. ఇప్పుడు యుఎస్లో ప్రెసిడెంట్ కెనడీ ఒక్కసారి చెప్పారండి, ఎవరైనా పోయి అడిగారు, సార్ మన దేశం మా కోసం ఏం చేశారండి అని అడిగారు ఒక వ్యక్తి. అప్పుడు ప్రెసిడెంట్ కెనడీ చెప్పారండి, ఆస్క్ not, మన దేశం కోసం మనం ఏం చేశాము, నిజంగా చూస్తే మనం ఏం చేయలేదు. ఇటువంటి వీరులు, ఇటువంటి సమరవీరులు మన దేశం కోసం ప్రాణత్యాగం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. అటువంటి త్యాగం, అటువంటి ధైర్యం మనం ఎప్పుడూ మార్చిపోకూడదు. నా అమ్మగారి మేనమామ, సొంత మేనమామ, చిన్నప్పుడు చూసాము, ఒక కాలు లేవు, ఇక్కడ నుండి కట్ చేశారు, అంపుటేట్ చేశారండి. నేను ఆ నా అమ్మగారితో అడిగాను, అందరికీ రెండు కాళ్ళు ఉన్నాయి, మీ మేనమామకి లేదు ఎందుకు? అప్పుడు మా అమ్మ చెప్పింది.
నువ్వు ఒక్కసారి పోయి అడుగు. నేను చాలా రోజులు చూసి ఎప్పుడు ఆయన ఖాళీగా ఉంటే అప్పుడు పోయి అడిగాను, తాతయ్య ఇది ఎలా జరిగింది? అప్పుడు ఆయన ఆయన లైఫ్ స్టోరీ చెప్పారండి. తర్వాత అండమాన్ నికోబార్ ఐలాండ్ లో పోర్ట్ బ్లేయర్ ఉంది, అక్కడ సెల్యులర్ జైలు ఉంది. అక్కడికి పోయి చూస్తే ఆయన పేరు రాసి ఉంది గోపాలాచార్య. అప్పుడు మాకు అర్థమైంది ఆయన స్వతంత్ర సమరవీరుడు.
ఆయనలో చిన్నప్పుడే దేశానికి సేవ చేయాలని, సైనికుడు అవ్వాలని కోరిక ఉండడం, బలమైన కోరిక ఉండబట్టి వాళ్ళ అమ్మగారు నాన్నగారు ప్రోత్సహించి ఆయన్ని మన విజయనగరం జిల్లా కోరుకొండ సైనిక్ స్కూల్లో జాయిన్ చేశారు. కోరుకొండ సైనిక్ స్కూల్లో ఆయన ఆరో తరగతి నుంచి పదవ తరగతి దాకా అభ్యసించి స్టేట్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సికి వెళ్ళారు. ఎస్ఎస్సిలో సెలెక్ట్ అయ్యారు. ఎస్ఎస్సిలో సెలెక్ట్ అయ్యి నేషనల్ డిఫెన్స్ అకాడమీలో శిక్షణ పొంది సారీ ఇండియన్ మిలిటరీ అకాడమీకి అర్హత సాధించారు. ఇండియన్ మిలిటరీ అకాడమీలో సార్ నేను నైన్ హండ్రెడ్ ట్రైనీస్ అంటే ఈ తొమ్మిది వందల మంది ట్రైనీస్లో నేను ఇందాక చెప్పాను సివి గారు లాగే మా రాంగోపాల్ నాయుడు గారు ఏ పరీక్ష రాసినా ఏం చేసినా సరే ఫస్ట్ అండి. ఈ తొమ్మిది వందల మంది ట్రైనీస్లో మొట్టమొదటిగా నిలిచారు ఆయన. నిలిస్తే అప్పుడు కూడా ఆయనకి ప్రెస్టీజియస్ ప్రెసిడెంట్స్ గోల్డ్ మెడల్ వచ్చింది. అది దాని గురించి చదువుతాను. He was awarded best gentleman cadet for sports, academics and weapon training. And తర్వాత లెఫ్టినెంట్ గా కమిషన్ అయ్యారు ఆయన. లెఫ్టినెంట్ గా రెండు వేల పదహారులో మరాఠా రెజిమెంట్ లో కమిషన్ అయ్యారు ఆయన. తర్వాత ఇండియన్ ఆర్మీకి రిప్రజెంట్ చేస్తూ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో, యంగ్ ఆఫీసర్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో వియత్నాం, బ్రెజిల్లో కూడా పార్టిసిపేట్ చేశారు ఆయన. ఎప్పుడైతే ఈ ఈ తర్వాత లెఫ్టినెంట్ గారు తర్వాత మేజర్ అయిన రాష్ట్రీయ రైఫిల్స్ తో కాశ్మీర్లో పనిచేస్తున్నారు, అప్పుడు ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. దీని గురించి రెండే రెండు విషయాలు ఎక్కువ వివరాలు మీకు చెప్పను. నాకు ఆయన చెప్తే నాకు కొంతమంది మిత్రులకి మా ఒళ్ళు గగుర్పాటు వచ్చింది. నేను పోలీస్ ఆఫీసర్గా నేను నర్సీపట్నం ఏరియా హ్యావింగ్ చింతపల్లి నేను నక్సలైట్ ఎఫెక్ట్ మీ అందరి ముందు స్టేజ్ మీద కూర్చున్న మేజర్ రామ్ గోపాల్ నాయుడు గారి గురించి ఈనాటి ఈ సభ చేసుకుంటున్నాం మనం. ఆయనకి రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండో తారీఖుని ప్రెసిడెంట్, భారతదేశ ప్రెసిడెంట్ ముర్ము గారి చేతుల మీదుగా కీర్తి చక్ర అనే మెడలు ప్రదానం చేయబడింది. ఈ కీర్తి చక్ర అనే మెడలు అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించి తన ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా శత్రువుని మట్టపెట్టి మట్టు పెట్టిన వాళ్ళకి ఇస్తారు. ఇలాంటి అతిథిగా వచ్చిన మా ప్రియతమ commissioner of police Shankhabrata Bagchi I P S, additional director general of police గారికి, అలాగే ఈనాటి సభకు ముఖ్య కారకుడైన మన హీరో మేజర్ రామ్ గోపాల్ నాయుడు గారికి, మిసెస్ రామ్ గోపాల్ నాయుడు గారికి, ఈనాటి ఫంక్షన్ ఆర్గనైజ్ చేస్తున్న మహంతి గారికి, రమణమూర్తి గారికి, అలాగే ఈ సభకు విచ్చేసిన డాక్టర్ రామకృష్ణ గారు, వాళ్ళ తాలూకా తాతగారు రామకృష్ణ మహిళ గారు ముందున్నారు, వారికి అందరికీ నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా నా బ్లెస్సింగ్స్.
మన ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపి గారు ఎంతో బిజీ షెడ్యూల్లో కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మీకు మంచి ఇన్స్పిరేషనల్ స్పీచ్ ఇచ్చారు. ఆ మెసేజెస్ అనేవి ఎక్కడా కూడా మనకి దొరకవు. అటువంటి స్పీచ్ ఇచ్చి వచ్చినందుకు ఆయనకి చాలా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మన మేజర్ రామ్ గోపాల్ నాయుడు గారు, ఆయన రియల్ హీరో. మనం చాలా సినిమాలో చూస్తూ ఉంటాం హీరోల్ని, వాళ్ళు డూపులు పెడతారు, కానీ ఇక్కడ ఆయన రియల్ హీరో. ఆయన రియల్ ఎక్స్పీరియన్స్ ని మనతో పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా అ- అటువంటి కొడుకుని జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మన మీడియా ఫ్రెండ్స్ అందరికీ, టీచర్స్ కి, స్టూడెంట్స్ కి మరియు ఈ కార్యక్రమానికి ఈ విధంగా జరపడానికి ఉపయోగపడిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా ఆర్గనైజేషన్ తరఫున కృతజ్ఞతలు. Thank you.